హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా చేసుకునే ఎగ్గు పరోటాను చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఎక్కువ కష్టపడకుండా తొందరగా చేసుకోవచ్చండి. గోధుమ పిండితోనూ హెల్తీగా చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు అందరూ వద్దనకుండా కడుపు నిండా తినేస్తారండి. సింపుల్గా చేసుకునే ఎగ్గు పరోటాను ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా గిన్నె తీసుకొని గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. One teaspoon chilli flakes, one teaspoon నువ్వులు వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. సన్నగా తరిగిన కొత్తిమీర, కొద్దిగా నూనె వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఇప్పుడు స్పూన్తోన బాగా కలుపుకోవాలండి పిండిని. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. దోశ పిండి కన్నా పల్చగా ఉండాలి అండి. నేను చూపిస్తా చూడండి ఏ విధంగా కలుపుకోవాలో. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలానే పిండిని కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకోవాలి పిండిని. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ పిండిని పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై చేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. అలా డైరెక్ట్ వేయకుండా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకున్నాక బాగా కలిపేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మనం ఇలా కొంచెం ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో మూడు ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వేసుకొని కలుపుకోవాలండి. మనకి ఇవి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కాకుండా చిన్న చిన్న ముక్కలుగా ఉండాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి ఎగ్స్ని. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. మనం ఎగ్గునైతే పొడి పొడిగా ఉండేలాగా చూసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు ఉండాలి, పొడి పొడిగా ఉండాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్గు స్టఫింగ్ని ఈ విధంగా చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన దోశల పైన పెట్టుకొని కొద్దిగా నూనె రుద్దుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండి వేసుకొని ఇలా చిన్న దోశలాగా వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా నూనె రుద్దుకోవాలండి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని కాల్చుకోవాలి. మళ్ళీ ఒకసారి తిప్పుకొని దీనిపైన మనం ఎగ్ స్టఫింగ్ని అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. చేసుకొని సైడ్లకి విడిపోకుండా ఉండడం కోసం ఇలా ప్రెస్ చేయాలండి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే గట్టిగా అతుక్కుంటుంది. ఎగ్ స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఈ విధంగా కాలిన తర్వాత తీసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. అదేవిధంగా ఇంకోటి కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ ఇలానే మిగతా పిండి మొత్తాన్ని చేసుకోవాలి.
అంతేనండి, ఇలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు ఎగ్గు పరోటాని. అలాగే హెల్తీగా కూడా చేసుకోవచ్చు. ఇలా ఈవినింగ్ టైంలో పిల్లలకైనా చేసి పెట్టవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.